జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news update.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం.
కుడి కాలువకు
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
విడుదల చేయడం జరిగింది. సాధారణ ఈ సంవత్సరం అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్లో మనము మొత్తం నాలుగు నెలల కంటే ఈ రోజు నుంచి ఏప్రిల్ ఆఖరు నూట ఇరవై రోజులకు గాను మనం పైప్ వాటర్ చేయడం జరిగింది.
ఇది మంచి ప్రభుత్వం.
అందులో ఫస్ట్ ఎడమ కాలువ నీటిని విడుదల చేయడానికి.
రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ వేదిక అధ్యక్ష వహించిన కాలువ నాగరాజు గారికి, అలాగే సుభాన్ గారికి, మరియు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ గారికి, బీటీపీ ప్రాజెక్ట్ ఫస్ట్ ఉందనేది గుర్తు చేసి ఈ ప్రాజెక్టు నీళ్లు తీసుకొద్దామనే అభిప్రాయంతో ఒక అంటే ఇది పూర్తిగా ఆ రోజు సీఎం గారితో, మన ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు పోరాడి ఈ కాలువని కానీ భైరవానితిప్ప ప్రాజెక్టు కానీ శాంక్షన్ చేయించుకున్న మన కాలువ శ్రీనివాస్ గారి అన్నగారికి, మరియు అధికారులకు, అనధికారులకు, మరియు జెడ్పీటీసీ, అలాగే అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. కొనసాగేలా మేమిద్దరం కూడా కృషి చేసి, అలాగే ఎంపీ గారి సహకారంతో కూడా ముందుకెళ్ళి ఈ రెండు ప్రాంతాలు కూడా పూర్తిగా కరువుతో ఉన్న ప్రాంతాలు, రాయదుర్గం కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, ముఖ్యంగా కళ్యాణదుర్గం ప్రాంతం చాలా కరువుతో ఉన్న ప్రాంతం, హార్టికల్చర్ బాగా హబ్బుగా ఉన్న కళ్యాణదుర్గం ప్రాంతానికి ఒక్క చుక్క కూడా నీళ్లు, హంద్రీనీవా నీళ్లు కానీ అలాగే హెచ్ఎల్సి నీళ్లు కానీ ఒక్క చుక్క కూడా ప్రాణం పారని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క నియోజకవర్గం మన కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఖచ్చితంగా ప్రజలు, రైతులు కన్నీటిని తుడిచే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఖచ్చితంగా సకాలంలో మొత్తం కాలువ పనులు కావచ్చు, రైతులకు ఏదైతే నష్టపరిహారం, భూ నష్టపరిహారం చెల్లించాలో అవి కూడా చెల్లించే విధంగా కూడా కృషి చేస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు బీటీపీ ప్రాజెక్టు మీరు అందరూ రావడం జరిగింది. ఈ కళ మన నీళ్లు వచ్చిన తర్వాత ప్రతిరోజు ఉండేటట్టు చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాలకి బీటీపీ ప్రాజెక్ట్ అనేది ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగినా కూడా బీటీపీ ప్రాజెక్ట్ గురించి తెలియజేస్తారు. ఎన్నికల సమయంలో చాలా మంది పెద్దవాళ్ళు, ముఖ్యంగా ఎనభై సంవత్సరం వాళ్ళు నన్ను అడగడం జరిగింది, అయినా మాకేం అవసరం లేదు, మేము చనిపోయే లోపల బీటీపీ కాలువకు నీళ్లు తెస్తే ఆ నీళ్లు చూసి మేము చనిపోతే మేము సంతృప్తికరంగా ఉంటామని కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే అడిగారో వాళ్ళ కోరిక తీర్చే బాధ్యతలోనే వాళ్ళ కోరిక తీర్చే విధంగా కూడా మేము కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ కోరిక కూడా త్వరలో నెరవేరబోతుంది. ఎందుకంటే మేము కూడా అన్ని విధాలుగా మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి పైన ప్రెజర్ పెడుతున్నాం, త్వరగా రైతులకు కూడా చెల్లించాలని. ఏదేమైనా కూడా గడిచిన ఐదేళ్లలో జగన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది ఈ ప్రాజెక్ట్ని. అసలు ఇది ఎంత అవసరమో తెలియని మంత్రిగా, మాజీ మంత్రిగా ఇక్కడ పనిచేసి పోయిన వాళ్ళు కానీ, ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి కానీ ఏ మాత్రం అవగాహన లేకోకుండా ఈ రెండు ప్రాంతాలను కూడా నిర్లక్ష్యం చేయడం నిజంగా మన దురదృష్టకరం. రైతులు దాన్ని అందరూ కూడా అనుభవిస్తున్నారు ఈ రోజు. ఇవన్నీ గమనించి మన కాలువ శ్రీనివాస్ అన్న మొన్ననే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది, మాకు బీటీపీ ప్రాజెక్ట్ చాలా అత్యవసరం, ఈ ప్రాజెక్టు పూర్తిగా చేయాలంటే ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. మేము కూడా చాలాసార్లు నేను కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని విన్నపించుకున్నా, సార్ మా ప్రాంతానికి బీటీపీ ప్రాజెక్టు ఒకటి రైతులకు నష్టపరిహారం ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీ పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది, ప్రతి ఇంట్లో కూడా మీ మీ ఫోటో పెట్టుకుంటామని కూడా రైతులందరూ కూడా తెలియజేయడం జరిగిందని చెప్పాం. ఖచ్చితంగా రైతులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ పని చేస్తాం, ఏదో మాటలు చెప్పుకోవడానికి రావట్లేదు. కష్టపడి ఈ కాలువలకు నీళ్లు తెచ్చి రైతులకి ప్రతి ఒక్క చుక్కు నీళ్ళు నీళ్ళు అందించే విధంగా కృషి చేస్తామని సభంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఇప్పుడు మన కుడి కాలువకి బ్రహ్మ ఏదైతే మన కళ్యాణదుర్గ ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి ఇప్పుడు పదిహేడు వందల ఇరవై ఐదు ఎకరాలకి సాగునీరు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా వీలైతే కొంత పెంచి కూడా ఆ ప్రాంతానికి నీళ్ళు ఇస్తే కొంత ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరు కూడా రైతులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు చాలా. ఎందుకంటే మాకు ఒకే ఒక్క చెరువు కూడా నీళ్లు వస్తాయి, ఆ చెరువు కూడా నింపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంత త్వరగా ఆ చెరువును నింపితే అంత త్వరగా ఆ చెరువు నిండా ఆ చెరువు కింద ఉన్న భూములు కూడా వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది గడిచిన మూడు నెలల క్రితం గారిని అడిగితే అప్పుడు కాలువ శ్రీనివాస్ అన్న గారు చెప్పారు, ఇది ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది, ఒక నెల రెండు నెలలు ఆగితే ఖచ్చితంగా ఆ చెరువు నింపే కార్యక్రమం కూడా తీసుకుందాం, నింపిద్దామంటే సర్లేన్న అలాగా కానీ అని ఆ రోజు ముందుకు పోవడం. ఈ రోజు ఒకటే నేను విన్నపించుకుంటున్నా, ఆ చెరువుతో పాటు ఈ పదిహేడు వందలు కాకుండా రెండు వేల ఎకరాలైనా కనీసం రైతులు పంట పండించుకునే విధంగా మీరు నీళ్లు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వచ్చి ఇప్పుడు ఆరు నెలలు గడిచింది. అందరూ కూడా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒకటే ఒకే ఒకే ఒక్క దాంట్లో ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు ప్రారంభించారు, అన్ని కూడా జరిగిపోతున్నాయి. అన్ని విధాలకు కూడా అందరికి కూడా బాగుంటుంది. రాబోయే కాలంలో పార్టీ నాయకులు కార్యకర్తలకి అన్ని విధాలు కూడా చూసుకునే బాధ్యత మేమందరం తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో విరం విరమింపు చేస్తున్నాను. జై హింద్.
నీటిని అందించేటువంటి ఒక ప్రాజెక్టు మన ప్రాంతంలో ఉంది. ఈ ప్రాజెక్టుకి ఇదే విధంగా కలకాలం చిరకాలంగా నీళ్లు వచ్చి మన చివరి ఆయకట్టు రైతన్న కూడా నీళ్లు అందేలాగా కృషి చేసే భాగంగా కాలువ శ్రీనివాస్ గారు మొన్ననే మన మాన్య ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి సమావేశంలో ఒప్పించి ఖచ్చితంగా హంద్రీ నీవా నుంచి జీడిపల్లి నుంచి బీటీ ప్రాజెక్ట్ నీళ్లు తీసుకొచ్చేటువంటి ఒక ప్రాజెక్టు కూడా ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉంది. అంటే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతము, ఇక్కడ ఎటువంటి కాలువ లేని ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని కూడా సస్యశాలం చేయాలనే లక్ష్యంతో ఎప్పుడు కూడా మన కాలువ శ్రీనివాస్ గారు మాతో ఎప్పుడు మాట్లాడినా నాకు రెండే రెండు కలలు ఉన్నాయి. ఒకటి బీటీ ప్రాజెక్టుకి నీళ్లు తీసుకురావాలి, రెండోది వాల్మీకి.
మొదట్లో భైరవాని తిప్ప ప్రాజెక్టు ప్రతి సంవత్సరము ఆయకట్టుదారుల ప్రయోజనాలను కాపాడే వరప్రదాయనిగా దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు కొనసాగింది. కానీ గడచిన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సక్రమంగా నీళ్లు రావడం లేదు. నలభై ఏడేళ్ల చరిత్ర తీసుకుంటే కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే ఈ ఆయకట్టు పొలాల్లో ఈ నీళ్లతో పంటలు పండాయి. గడిచిన పదమూడు సంవత్సరాల చరిత్ర తీసుకుంటే మూడేళ్లే ఆయకట్టుకు నీళ్లు ఇవ్వగలిగాం. నీళ్లను కూడా ఉపయోగించుకుంటే పొదుపుగా తక్కువ నీళ్లతో ఎక్కువ విస్తీర్ణంలో పంటలు పండించుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి వస్తా ఉంది, ఇంకా వర్షాలు రావు. పూర్తిగా డ్యాము నీళ్లపైనే ఆధారపడి పంటలు పండించుకునే పరిస్థితి. కాలువలో నీళ్లు పోతా అంటే పక్కనే తోటలో ఉండే రైతు పంట ఎండిపోతా అంటే మోటారో గీటరో పెట్టుకుంటారు, మనమేమి అనలేం. అట్లాగే ఎవాపరేషన్ ఆవిరి నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎండాకాలం ఎండలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఎడమ కాలువలో.